న్యాయాధిపతులు ఎనిమిది. అప్పుడు ఎఫ్రాయిముల గిద్యోనుతో, నీవు మా యెడల చూపిన మర్యాద ఎట్టిది? మిద్యానీయులతో యుద్ధము చేయుటకు నీవు పోయినప్పుడు మమ్ము నేల నిలువలేదని పిలువలేదని చెప్పి అతనితో కఠినముగా కలహించిరి. అందుకతడు, మీరు చేసినదెక్కడ, నేను చేసినదెక్కడ? అబీయెజెరు ద్రాక్షపండ్ల కోతకంటే ఎఫ్రాయిముల పరిగె మంచిది కాదా? దేవుడు మిద్యానీయుల అధిపతులైన ఓరేబును జెయేబును మీ చేతికి అప్పగించెను. మీరు చేసినట్లు నేను చేయగలనా అనెను. అతడు ఆ మాట అనునప్పుడు అతని మీద వారి కోపము తగ్గెను. గిద్యోనును అతనిలోనున్న మూడు వందల మందియును అలసటగా నున్నను శత్రువులు తరుముచు యొర్దాను యొద్దను అతని దాటిరి. అతడు, నా వెంటనున్న జనులు అలసియున్నారు, ఆహారమునకు రొట్టెలు వారికి దయచేయుడి. మేము మిద్యాను రాజులైన జెబాహును సల్మన్నాను తరుముచున్నామని సుక్కోతు వారితో చెప్పగా, సుక్కోతు అధిపతులు జెబాహు సల్మన్నా అను వారి చేతులు అప్పటి ఇప్పుడు నీ చేతికి చిక్కినవి కనుకన మేము నీ సేవకు ఆహారము ఇయ్యవలెనని అడిగిరి. అందుకు గిద్యోను, ఈ హేతువు చేతను జెబాహును సల్మన్నాను యెహోవా నా చేతికి అప్పగించిన తరువాత నూర్చు కొయ్యలతోనూ కంపలతోనూ మీ దేహములను నూర్చివేయుదునని చెప్పెను. అక్కడి నుండి అతడు పెనూయేలుకును పోయి అలాగున వారితో చెప్పగా, సుక్కోతు వారు ఉత్తరమిచ్చినట్లు పెనూయేలు వారును అతనికి ఉత్తరమిచ్చిరి. కనుక అతడు, నేను క్షేమముగా తిరిగి వచ్చినప్పుడు ఈ గోపురమును పడగొట్టెదరని పెనూయేలు వారితో చెప్పెను. అప్పుడు జెబాహును సల్మన్నాయు వారితో కూడా వారి సేనలను, అనగా తూర్పు జనులు సేవలన్నిటిలో మిగిలిన ఇంచుమించు పదునైదు వేల మంది మనుషులందరూ కర్కోరులో ఉండిరి. కత్తిదూయు నూట ఇరువది వేల మంది మనుషులు పడిపోయిరి. అప్పుడు గిద్యోను నోబాహునకును యోగెబాహాకును తూర్పున గుడారములలో నివసించిన వారి మార్గమున పోయి సేన నిర్భయముగా ఉన్నందున ఆ సేనను హతము చేసెను. జెబాహు సల్మన్నాయు పారిపోయినప్పుడు అతడు వారిని తరిమి మిద్యాను ఇద్దరు రాజులైన జెబాహును సల్మన్నాను పట్టుకొని ఆ ఆ సేననంతయు చెదరగొట్టెను. యుద్ధము తీరిన తరువాత యోవాషు కుమారుడైన గిద్యోను హేరెసు ఎగు ఎగువ నుండి తిరిగి వచ్చి సుక్కోతు వారిలో ఒక యవ్వనుని పట్టుకొని విచారింపగా అతడు సుక్కోతు అధిపతులను పెద్దలలో డెబ్బది ఏడుగురును మనుషులను పేరు పేరున వివరించి చెప్పెను. అప్పుడు అతను సుక్కోతు వారి యొద్దకు వచ్చి, జెబాహు సల్మున్నా వారి చేతులు వారి నీ చేతికి చిక్కినవి కనుక నా అలసి ఉన్న నీ సేవకు మేము ఆహారము ఇయ్యవలెను అని మీరు ఎవరి విషయము నన్ను దూషింతురో ఆ జెబాహును సల్మన్నాను చూడుడి అని చెప్పి ఆ ఊరి పెద్దలను పట్టుకొని మార్చు కొయ్యలను బొమ్మ జెముడును తీసుకుని వాటి వలన సుక్కోతు వారికి బుద్ధి చెప్పెను. మరియు అతడు పెనూయేలు గోపురమును పడగొట్టి ఆ ఊరి వారిని చంపెను. అతడు, మీరు తాబోరులో చంపిన మనుషులు ఎట్టివారని జెబాహును సల్మానను అడగగా, నీ వంటి వారే వారందరూ రాజకుమారులను పోలియుండి ఉండి వారనగా అతడు, వారు నా తల్లి కుమారులు, నా సహోదరులు, మీరు వారిని బతుకనీయని యెడల యెహోవా జీవము తోడు మిమ్మును చా చావకుందునని చెప్పి తన పెద్ద కుమారుడైన యెతెరును చూచి, నీవు లేచి వారిని చంపమని చెప్పెను. అతడు చిన్నవాడు కనుక భయపడి కత్తిని దూయలేదు. అప్పుడు జెబాహు పన్ పల్మన్నాలు ప్రాయము కొలది నరుని శక్తి శక్తి ఉన్నది కనుక నీవు లేచి మా మీద పడుమని చెప్పగా, గిద్యోను లేచి జెబాహును సల్మన్నాను చంపి వారి ఒంటెల మీద ఎడల మీదనున్న చంద్రహారములను తీసుకొనెను. అప్పుడు ఇశ్రాయేలు గిద్యోనుతో, నీవు మిద్యానీయుల చేతి నుండి మిమ్మును రక్షించితివి కనుక నిన్ను నీ కుమారును నీ కుమారుని కుమారుడను మిమ్మును ఏలవలెనని చెప్పిరి. అందుకు గిద్యోను, నేను మిమ్మును ఏలను, నా కుమారుడును మిమ్మును ఏలరాదు, యెహోవా మిమ్మును ఏలునని చెప్పెను. మరియు గిద్యోను, మీలో ప్రతివాడు తన దోపుడు సొమ్ములోనున్న పోగులను నాకు ఇయ్యవలెనని మనవి చేయుచున్నానెను. వారు ఇష్మాయేలీయులు కనుక వారికి పోగులుండెను. అందుకు వారు సంతోషముగా మేము వాటిని నిచ్చెదమని చెప్పి ఒక బట్టను పరచి ప్రతివాడును తమ దోపుడు సొమ్ములో నుండిన పోగులను దాని మీద వేసెను. మిద్యాను రాజుల ఒంటి మీదనున్న చంద్రహారములు, కర్ణభూషణములు, ధూమ్రవర్ణపు బట్టలు గాకను ఒంటెల మెడలనున్న గొలుసును గాకను అతడు అడిగిన బంగారు పోగుల ఎత్తు వెయ్యిన్ని ఏడు వందల తులముల బంగారము. గిద్యోను దానిలో ఒక ఏపోదును చేయించుకుని తన పట్టణమైన ఒఫ్రాలో దాని ఉంచెను. కావున ఇశ్రాయేలీయులందరూ ఒక్క అక్కడికి పోయి దానిని అనుసరించి వ్యభిచారులైరి. అది గిద్యోనుకు అతని ఇంటివారికిని ఊరిగా ఉండెను. మిద్యానీయులు ఇశ్రాయేలీయుల ఎదుట అణపబడి అటు తరువాత తమ తలలను ఎత్తుకొనలేకపోయిరి. గిద్యోను దినములలో దేశము నలువది సంవత్సరములు నిమ్మళముగా ఉండెను. తరువాత యోవాషు కుమారుడైన యెరుబ్బయలు తన ఇంట నివసించుటకు పోయెను. గిద్యోనుకు అనేక భార్యలున్నందున కడుపున కనిన డెబ్బది మంది కుమారులు అతని కుండిరి. షెకెములోనున్న అతని ఉపపత్నియు అతనికొక కుమారుని కనగా గిద్యోను వానికి అబీమెలెకను పేరు పెట్టెను. యోవాషు కుమారుడైన గిద్యోను మహావృద్ధుడై చనిపోయి అబీయెజ్రీయుల ఒఫ్రాలోనున్న తన తండ్రి అయిన యోవాషు సమాధిలో పాతిపెట్టబడెను. గిద్యోను చనిపోయిన తరువాత ఇశ్రాయేలు చుట్టూ నుండు తమ శత్రువుల చేతిలో నుండి తమ్మును విడిపించిన తమ దేవుడైన యెహోవాను జ్ఞాపకము చేసుకొనక మరలా బయలులను అనుసరించి వ్యభిచారులై బయల్పెరీతును తమకు దేవతగా వేసుకొనిరి చేసుకొనిరి. మరియు వారు గిద్యోనునను యెరుబ్బయలు ఇశ్రాయేలుకు చేసిన ఉపకారమంతయు మరిచి అతని ఇంటి వారిని ఉపకారము చేయకపోయిరి.